అందరికీ నమస్తే అనులా, కిరాక్ వార్తలకైతే స్వాగతం. ఇక నేను వచ్చేసిందంటే మంచి కిరాక్ కిరాకైన ముచ్చట్లయితే తీసుకొని వస్తానని మీ అందరికీ తెలిసినాయి కదా. ఇవాళ సుతము నేను మీ అందరి కోసం అయితే మంచి మంచి ముచ్చట్లు తీసుకొని వచ్చిన. మరి ఆ ముచ్చట్లు ఏందో చూద్దామా ఒకసారి? అరే రే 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 సార్ పేరు వలకస్తలేదో లేకపోతే సార్నే మర్చిపోయారో కానీ ఒక రెండు సభలల్లా గట్లనే ఒక యాంకర్ కూడా సార్ పేరు మర్చిపోయి ఏమైందో గది ఎక్కడి వరకు పోయిందో మనందరికీ ఎలికాను కదా. ఇక ఇప్పుడైతే వాళ్ళ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి సార్ కూడా ఆ సార్ పేరు అయితే మర్చిపోయిండు. ఆ సార్ పేరు మర్చిపోయి ఇంకొక సార్ పేరు అనగానే ఇక అక్కడ చర్చనీయ అంశంగా మారుతున్నది. మరి ఈ ముచ్చట ఎక్కడి వరకు పోతుందో ఏమవుతుందో మనం చూడాల్సిందేనులా. రేవంత్ రెడ్డి సార్కైతే మరొక అవమానం జరిగిందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పేరు జగ్గారెడ్డి సార్ అయితే మర్చిపోయి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి అనుకుంటా తడబడిందట మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు. ఓ సారు, కొంతమందిని అయితే పేరు తడబడ్డందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగిందో తెలుసు కదా, ఇప్పుడు మరి ఇంకేం జరుగుతుందో జర పైలము అని జనాలు అయితే అంటున్నారు. ఈ ముచ్చట మీ మనుడు కాదు సారు.
ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ.
జనకరి జన రే జనక జన జన రే డిల్యం వల్యం ఆగా మంచిగున్నారా? ఇగోనులా అరే కిరాకునేంది మంచిగా డ్యాన్సులు చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? అరే నేను డ్యాన్సులు చేసుడు కాదు, మంత్రి సీతక్క సుతము మంచిగా డ్యాన్సులే చేస్తున్నది. ఆదిలాబాద్ జిల్లాల నాగోబా మనుషులు ఉంటారు కదా, నాగోబా దగ్గర ఒక్కసారి చూడుర్రి మీరే. సీతక్క అంటే సీతక్కనే పోర్రి, నిజంగా జనం మెచ్చిన మంచి మంచి సీతక్క. అందుకనే సీతక్కనైతే కాంగ్రెస్ పార్టీ గుర్తించి మంత్రి పదవి అయితే ఇచ్చింది కదా. ఇక సీతక్క డ్యాన్సులే డ్యాన్సులు, ఆ డ్యాన్సులు ఎందుకు చేస్తున్నది ఇక వాళ్ళతోటి అని అనుకుంటున్నారు కదా. ఆదిలాబాద్ జిల్లా కేస్లాపూర్ల నాగోబా జాతరనైతే జరుగుతుంది కదా. ఆ నాగోబా జాతర సందర్భంగానైతే వాళ్ళందరితోటి కూడి సీతక్కనైతే మస్తు మంచి మంచిగా స్టెప్పులు వేసుకుంటా వాళ్ళు ఎట్లా కాలు కదిపితే గట్లనే, ఎట్లా చెయ్యి ఆడిస్తే గట్లనే సీతక్కనైతే చేస్తున్నది.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముంగటొస్తుంటే ఇప్పుడు గీ పంచాదేంది? ఏకంగా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకే పడతలేదా, లేకపోతే మంత్రులకు మంత్రులకే పడతలేదా? కానీ ఈ పది మంది ఎమ్మెల్యేలు అయితే గా ఎమ్మెల్యే సారు ఫామ్ హౌస్కి అయితే పిలిచిండట cmrevanthreddy సారు. ఇక వాళ్ళతోటి పిలిచి భేటీ అయ్యి ఏం మాట్లాడతాడో ఆ కార్యాచరణ ఎట్లుండబోతున్నదో కానీ ఒక్కసారి గీ ముచ్చట మీరు కూడా చూడుర్రి.
పది మంది ఎమ్మెల్యేలతోటైతే కాంగ్రెస్ పార్టీలా మొదలైందట అలజడి. ఇక కమాండ్ కంట్రోల్ సెంటర్ అని అయితే మంత్రులతోటి భేటీ కానున్నారట cmrevanthreddy సారు. ఇక పొంగులేటి మీదనైతే ఎమ్మెల్యేల అసంతృప్తి ఉన్నదట. పాలేరు పర్యటనను రద్దు చేసుకొని మరీ హాజరు కానున్నాడట మంత్రి ponguletisrinivas సారు.
ఒక జాగ ముచ్చట్లనైతే హుజరాబాద్కు సంబంధించిన పోలీసులు జమ్మికుంటలనైతే ఏం చేసిర్రట అంటే పాపము ఒక అన్యం పుణ్యం తెలవని మహిళనైతే బూటుకాలతో దన్నిర్రట, లాఠీ చార్జ్ కూడా చేసిర్రట. ఇగో బయటికి పోయేస్తాం సారు అని అంటే ఆమెనైతే బయటికి పోకుండానే అక్కడనే ఉండేటట్టు చేసిర్రట. గా ముచ్చట నా నోటితోటి నేను చెప్పుడు కాదు కానీ ఒక్కసారి ఆమె ఆవేదన ఎట్లా చెప్పుకుంటున్నదో మీరైతే ఖచ్చితంగా వినాల్సిందేనులా.
పాపం ల్యాండ్ విషయంలో అయితే హుజూరాబాద్కు చెందిన జమ్మికుంట పోలీసులు అయితే ఒక మహిళకైతే టార్చర్ చూపించిరట. గీ ముచ్చట మనకైతే గా మహిళనే చెప్తున్నది. ఇక మహిళని చూడకుండా సుతమట ఆ మహిళను బూటుకాలతో దన్నిర్రట. టాయిలెట్ వస్తున్నదని ఎంత చెప్పినా కూడా వాళ్ళందరూ చుట్టుముట్టి ఉండి ఆమెకు కాపలనే ఉన్నారు తప్ప టాయిలెట్కి అయితే పంపించలేదట. ఇక భయంతో పాపం ఆ మహిళ మూడు సార్లనైతే టాయిలెట్ అక్కడ ఉన్నటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె బట్టలలోనే పోసుకున్నదట. ఇక ల్యాండ్ ముచ్చట్లనైతే గింతగనము కఠినంగా పోలీసులు ఎందుకు వ్యవహరిస్తున్నారు అని అయితే ఆ మహిళ అడుగుతున్నదుల్లా. పాపము గింతగనము కష్టపెట్టిర్రట. మరి ఇది నిజమో కాదో గాని ఒక్కసారి ఆ మహిళ చెప్తున్నది ఆ ముచ్చట్లే విందాం.
వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ నీ దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నకు తంతే అక్కడ పడ్డాడు. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తలంచుకొని కాలు కట్టిన నా భర్త నా మీద ఒక దెబ్బ వేయలేదు. ఈ పోలీసులతో నేను దెబ్బల పడ్డా, బాగా బాధపడ్డా నేను.
ఫ్లెక్సీలు కట్అవుట్లు గీ కట్అవుట్ల ముచ్చట్నైతే ఎలక్షన్స్ల ముంగట్నే అందరికీ ఆడికొస్తుంది కదా. కాకపోతే ఏంటిదంటే ఇప్పుడైతే ఎలక్షన్స్ వస్తున్నాయి అని తెలుసుడుతోటే వాటికి సంబంధించిన జాబితా విడుదల అవుడుతోటే ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులే కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జనాలే కావచ్చు, వాళ్ళ ఫ్లెక్సీలు కానీ కటౌట్లు కానీ గట్లనే కనిపిస్తున్నాయట.
ఎన్నికల కోడ్ అమలు చేసిన సుతమైతే కాంగ్రెస్ పార్టీ హోర్డింగ్లు గట్లనే కటౌట్లు గిటౌట్లు ఏం తొలగించలేరట అక్కడ ఉన్న అధికారులు. ఇక ఈ ముచ్చట ఎక్కడదంటే మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలోనైతే ఎన్నికల కోడ్ వచ్చిన సుత ఎన్నికల కోడ్ అమలైన సుత అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన హోర్డింగ్లు కానీ ఫ్లెక్సీలు కానీ గట్లనే దర్శనమిస్తున్నాయంట. మరి ఎన్నికల ముందైతే హోర్డింగ్లు కానీ ఫ్లెక్సీలు కానీ తీయాల్సిన పరిస్థితి అయితే ఉంటది కదా, మరి గట్ల తీయకుండా వీళ్ళు జనాలందరికీ ఏం తెలియజెప్తున్నట్టు అని అయితే కొంతమంది అంటున్నారు.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేషన్ అభ్యర్థికి అయితే జలకిచ్చిందటనుల్లా ప్రభుత్వం. ఇప్పుడు ధర్మపురి ఎమ్మెల్యే ఇప్పుడైతే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, గా అభ్యర్థికి అయితే జలకిచ్చిరటనుల్లా.
కాంగ్రెస్ ఎడ్యుకేటివ్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి అయితే జలకిచ్చిందట ప్రభుత్వం విప్పు. ఇక ధర్మపురి ఎమ్మెల్యే జగిత్యాల క్యాడరట. ఇక ఉమ్మడి నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, మెదకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఆల్ ఫోర్సు విద్యార్థి సంస్థల అధినేత పి నరేందర్ రెడ్డినైతే ఎమ్మెల్సీ అభ్యర్థిగానైతే ప్రకటించిన రోజే జగిత్యాల జిల్లా కేంద్రంలో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కాంగ్రెస్ క్యాడరు ప్రత్యర్థి అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకైతే చేతులు కలుపుకుంటా ముందస్తు శుభాకాంక్షలు తెలిపిరట. ఇక జగిత్యాల జిల్లా ధర్మపురిలోనైతే మైనార్టీ రెసిడెన్షియల్ కళాశాలల ఫుడ్ పాయిజనింగ్ కు గురై ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులనైతే ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ పరామర్శించడానికైతే వచ్చిందట. ఇక జగిత్యాల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణన్ అయితే ఆ హాస్పిటల్ దగ్గర జిల్లా కాంగ్రెస్ క్యాడరు ఆయనను పిలిచి ముందస్తు శుభాకాంక్షలు అయితే చెప్పిరట.
ఇంత తుక్కు తుక్కులా చిత్తు చిత్తులా ఓడిపోతామని మేమైతే అనుకోలేదు. ఎందుకంటే ఒకప్పుడు నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన మాకు ఇప్పుడు పదకొండు సీట్లకే పరిమితం చేస్తారు ఆ జనాలు. దీంట్లో ఏదో కుట్రున్నది, ఈ కుట్ర లేకపోతే మేము గెలిచేటోళ్ళమే కదా అని ambatirambabu సార్ అయితే మైక్ పట్టుకొని ఒక దంచుడు దంచుతున్నాడు. ఈ ముచ్చట మీరు తప్పకుంటున్నాను.
ఇంత ఘోరంగా అంటే ఇంత ఘోరంగా ఓడిపోతామని మేమే. కాంగ్రెస్ ఎడ్యుకేటివ్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి అయితే జలకిచ్చిందట ప్రభుత్వం విప్పు. ఇక ధర్మపురి ఎమ్మెల్యే జగిత్యాల క్యాడరట. ఇక ఉమ్మడి నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, మెదకు కాంగ్రెస్ ఎడ్యుకేటివ్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి అయితే జలకిచ్చిందట ప్రభుత్వం విప్పు. ఇక ధర్మపురి ఎమ్మెల్యే జగిత్యాల క్యాడరట. ఇక ఉమ్మడి నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, మెదకు.
భావించాం. కానీ ఓటమి పాలయ్యాం. ఓడిపోతే ఓడిపోయాం, చాలా ఘోరంగా ఓడిపోయాం, ఒప్పుకోవాలి. కేవలం పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకున్నాం. నూట అరవై నాలుగు సీట్లు వారు గెలుచుకున్నారు. మన ఎవరికి అర్థం కాలా, ఏంట్రా బాబు మనకు పదకొండే వచ్చినాయని మనకు అర్థం కాలా. మనకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది, వాళ్ళకు నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకి ఎందుకు వచ్చాయో వాళ్ళకే అర్థం కావడం.
అంటే ఏం జరిగింది?
ఇగనులా హైడ్రా ఇక కొంచెము సడ్డమాలిందని మనమైతే అనుకున్నాం కదా, కాకపోతే వీకెండ్ వచ్చేసింది కదా, ఇక అందుకనే హైడ్రాలు అయితే మళ్ళొక మలక కూలుస్తున్నాయంట. ఇదైతే ఏం సర్కార్ అంటే రేవంత్ రెడ్డి బుల్డోజర్ల సర్కారు, రేవంత్ రెడ్డి జేసీబీల సర్కారు అని జనాలు అయితే అనుకుంటున్నారు. మరి ఈ ముచ్చట ఎక్కడ జరిగిందో మీరు కూడా చూడాలి కదా. తెలంగాణ రాష్ట్రంలో జనాలు అయితే అన్యాయంగా అక్రమంగా ఆవాసు పాలవుతున్నారట. ఎందుకంటే ఎక్కడ చూసినా హైడ్రా హైడ్రా హైడ్రా. మొన్నటి దాకానైతే ఒక్కొక్క మలక ఒక్కొక్క జాగలు జరుగుతాయి. ఇప్పుడైతే మళ్ళొక మలక వీకెండ్ వస్తున్నదనో ఎట్లనో కానీ మళ్ళా సురువు చేసిరట. ఇక రేవంత్ రెడ్డిది ఏం సర్కార్ అంటే జేసీబీ సర్కారు. హైడ్రా వీకెండ్ కూల్చివేతలు అయితే సురువు చేసిరట. రాజేంద్ర నగరు మైలార్ దేవుపల్లిలో అయితే పిఎస్ పరిధిలో దుర్గానగర్ అయితే చౌరస్తా రోడ్ల పక్కన షాపులనైతే కూల్చేస్తున్నదట హైడ్రా. అట్లనే హైడ్రా అధికారులు. ఇకనులా ఈ చిత్రం చూడుర్రి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మేడంకి అయితే గాన్న ఏకదంలా టీవీ ఉంటుంది కదా, టీవీలో మేడం ఫోటో పెట్టుకొని ఊదిబత్తీలు ముట్టించి ఓం నిర్మలా సీతారామమూర్తి అయిన నమః అని పూజ చేస్తున్నాడో ఏమో కానీ ఇక చూడుర్రి ఆ ఇన్వెస్టర్ అయితే మరి ఆయనకు ఎట్లాంటి కష్టం వచ్చిందో లేకపోతే ఆ మేడంని ఏం కోరుకున్నాడో కానీ ఒక్కసారి మీరు చూడాల్సిందే. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి అయితే పూజ చేస్తున్నాడంట ఇన్వెస్టరు. ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంలా మార్పులు వస్తాయేమోనని ఆశతోటైతే ఎదురు చూస్తున్నాడట ఉద్యోగులు. ఇక బడ్జెట్ తమకు అనుకూలంగా ఉండాలని వేడుకుంటున్నాడో ఏమో కానీ మంత్రి నిర్మలా సీతారామన్కి అయితే ఇగో ఇట్లా పూజ చేస్తున్నారు ఇన్వెస్టర్లు. మంత్రి నిర్మలా సీతారామన్కి అయితే ఇట్లా పూజ చేస్తున్న ఇన్వెస్టరు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి సారు ఎక్కడ సభ పెట్టినా మస్తు సక్సెస్ అవుతుంది కదా. జనాలు అయితే బొచ్చడు మంది వచ్చి మూడు రంగుల జెండా బట్టి అనే పాటలు పెట్టుకుంటా మస్తు ఎగురుతారు. గట్లనే సారు కూడా మంచి మంచి ముచ్చట చెప్పుకుంటా మస్తుగానే స్పీచ్ ఇస్తాడు కదా. కాకపోతే ఒక దగ్గర సారు మైక్ పట్టుకొని స్పీచ్ దంచుతుంటే వెనకాలన్న జనాలు వెనకకే బీగుతున్నారంట. ఆ మీటింగ్ ఎక్కడ జరిగింది, ఆ జనాలు ఎట్లా పోతున్నారో ఒక్కసారి చూడురుల్లా. రేవంత్ రెడ్డి సారు మాట్లాడుతుంటేనైతే ఈనలేక వెనకకే తిరిగి వెళ్ళిపోతున్నారంట జనము. నిన్న మొగలిగిద్ద జెడ్పీ పాఠశాలనైతే నూట యాభైవ వార్షికోత్సవ సభకైతే రేవంత్ రెడ్డి సార్నైతే పిలిచిర్రు. రేవంత్ రెడ్డి సారు అక్కడికి వచ్చి మాట్లాడుతుంటేనే ఏసిపోతున్నారంట జనాలు. మరి సారు మాట్లాడే విధానం మంచిగా లేకనో, సారు మాట్లాడే మాటలు మంచిగా లేకనో, మరి సారు ఇంకేం చెప్తాడో ఇక జాలి తీయరాదు అని అనుకుంటున్నారో ఏమో కానీ ఇక గిట్లున్నదట అక్కడ పరిస్థితి. ఇక గియ్యి ఇయ్యాటి కిరాక్ వార్తలు. మళ్ళీ మంచి మంచి ముచ్చట్లతో అయితే మళ్ళొక మళ్ళీ ఈ కిరాక్ గుణ మీ ముంగడికైతే వచ్చేస్తాడు. మరి ఉంటా.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.